మార్కు సువార్త 9వ అధ్యాయం 17, 18 వచనాలు.
జన సమూహములలో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక తండ్రి తన కుమారుని దేవుని దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఏ రకంగా దేవుడు తన కుమారుని విషయంలో కృప చూపాడో ఆ సంఘటనను మనం దేవుని యొక్క వాక్యంలో మనం ఇంతవరకు చదువుకున్నాం. అనేక మంది యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. తల్లి తన బిడ్డ యొక్క స్వస్థత నిమిత్తం వచ్చింది. ప్రజలు వారి యొక్క అవసరతల నిమిత్తమై దేవుని దగ్గరకు వచ్చారు. ఇక్కడ ఒక తండ్రి దేవుని దగ్గరికి తన కుమారుని స్వస్థత నిమిత్తమై వచ్చాడు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం యేసు ప్రభు యొక్క పరిచర్యలో స్త్రీలే ఎక్కువగా ఉంటారని. అది అపోహ మాత్రమే. ఎందుకంటే యేసు ప్రభు యొక్క పరిచర్యలో పురుషులు కూడా ఉంటారు. అందుకే ఎప్పుడు లెక్క వాళ్ళు కట్టినా కూడా జన సమూహాలలో ఉన్నటువంటి పురుషులను లెక్క కట్టేవారు. ఎందుకంటే చాలా దురభిప్రాయాలు ఉంటాయి. యేసు ప్రభు దగ్గరికి, యేసు ప్రభు యొక్క సేవకు, లేకపోతే మీటింగ్స్కు, ఆలయానికి స్త్రీలు ఎక్కువగా ఉంటారు, పురుషులు తక్కువగా ఉంటారు. బట్ లుక్ ఎట్ here, ఒక తండ్రి దేవుని దగ్గరకు వచ్చాడు. ఆ దినాన 5 రొట్టెలు 2 చేపలను దేవుడు ఆశీర్వదించినప్పుడు వేల మంది పురుషులు అక్కడ ఉన్నారు. ఇవంతా కూడా బైబిల్లో ఉన్నటువంటి సంఘటనలే. మరి ఎందుకు ఈ తండ్రి వచ్చాడంటే, వాళ్ళ కుమారునికి ఒక దయ్యం పట్టి, ఆ దయ్యము మూగ చెవిటి దయ్యము. అది ఎప్పుడు కూడా అతన్ని, ఆ అబ్బాయిని నీళ్లలోనూ నిప్పుల్లోనూ వేసేటువంటిదిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. దేవుని బిడలారా, ఇక్కడ ఒక మాటను మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నాను. ఒక వ్యక్తి తన జీవితంలో అనారోగ్య పాలు కావడానికి 7 ప్రాముఖ్యమైన కారణాలు ఉంటాయి. నెంబర్ 1, పాపము ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో ఉంటుందో వ్యాధి అనేటువంటిది రావడం మనం చూస్తాం.
రెండవదిగా అన్హెల్తీ లైఫ్ స్టైల్, అనారోగ్యకరమైనటువంటి అలవాట్లు. అంటే నా జీవితాన్ని, నా శరీరాన్ని నేను చూసుకోకుండా నాకు నచ్చినట్టుగా ఒక రోతగా, ఒక మలినంగా, లేకపోతే మంచి ఆహారాన్ని తీసుకోనకుండా అనారోగ్యకరమైన జీవిత విధానం నేను కలిగి ఉంటే ఖచ్చితంగా నా జీవితంలో అనారోగ్యాలు అనేటువంటివి ఉంటాయి. ఒకటి పాపాన్ని బట్టి అనారోగ్యాలు ఉంటాయి. రెండవదిగా అన్హెల్తీ హ్యాబిట్స్ని బట్టి అనారోగ్యాలు ఉంటాయి. మూడవదిగా ఏంటంటే ఆయా సందర్భాలలో ఒక వ్యక్తి జీవితంలో ఒక పనిష్మెంట్గా కూడా దేవుడు కొన్ని వ్యాధులను అనుమతిస్తాడు. అది మూడవది. నాలుగవదిగా దేవుడు తన శక్తిని చూపించడానికి వ్యాధులను అనుమతిస్తాడు. బైబిల్లో మనం చూస్తే ఈ యొక్క నిర్గమకాండంలో దేవుడు 10 తెగుళ్లను తీసుకొని వచ్చాడు ఐగుప్తు దేశంలో. ఎందుకు? ఫరోకు దేవుడు తన బలాన్ని చూపించడానికి. ఒక గుడ్డివాడిని చూసి దేవుడు అంటాడు, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి వీడా, వీని పితరుల కారణం అంటే దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడ్డ. అది నాలుగవది. ఐదవదిగా గమనిస్తే ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఉన్న విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు వ్యాధులను తీసుకోడు. ఎంత విశ్వాసం ఉంది నీలో, ఎంతగా దేవుని నమ్ముతున్నావు అనేటువంటి దాన్ని దేవుడు పరీక్షించడానికి ఆయా సందర్భాల్లో గాడ్ యూజెస్ సిక్నెసెస్. ఆరోదిగా ఆదివారం రోజున ప్రభు బల్లను నిన్ను పరీక్షించుకొనకుండా అయోగ్యంగా తీసుకుంటే, జాగ్రత్తగా వినండి, అయోగ్యంగా ప్రభు బలం తీసుకోనకుండా ఉంటే, నీవు సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా నిన్ను పరీక్షించుకోకుండా ఏదో రొట్టె వచ్చింది కదా తిందాం, ఏదో ద్రాక్షరసం వచ్చింది కదా తాగుదాం అనేటువంటి తలంపులో ఉన్నావా? బైబిల్లో వ్రాయబడింది వ్యాధులు వస్తాయి, అంత మాత్రమే కాదు కానీ మరణం కూడా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుందంట. ఏడవదిగా దయ్యముల ద్వారా వ్యాధులు వస్తాయి. దయ్యము దగ్గర అనేక రకాలైనటువంటి ఏమనాలి ఆఫీసర్స్ ఉన్నాయండి, అనేక రకాలైనటువంటి శక్తులు ఉంటున్నాయి. అందులో ఒక బ్యాచ్ దేనికోసం పనిచేస్తుంది అంటే వ్యాధులను తీసుకురావడానికి పనిచేస్తుంది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఆ బిడ్డకు ఆ వ్యాధి రావడానికి కారణం ఏంటంటే ఆ బిడ్డ చేసిన పాపం కాదు, లేకపోతే వేరొక మిగిలిన 6 కారణాలు కాదు, దురాత్మ ఆ వ్యక్తిలో ఉన్నందుకు దేవుని బిడ్డలారా ఆ వ్యక్తికి, ఆ అబ్బాయికి ఆ వ్యాధి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ మనం గమనిస్తే చాలా సందర్భాల్లో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక అద్భుతాన్ని ఒక కోణంలో చూస్తే ఒకే అద్భుతం కనబడుతుందండి. నాకు అనిపిస్తుంది ఇక్కడ దేవుడు అబ్బాయినే కాదు, ఇంకా ఇద్దరిని కూడా దేవుడు స్వస్థపరచాడు. ఒకే అద్భుతాన్ని గురించి హెడ్డింగ్ ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే God healed the person from this deaf and dumb spirit అని ఉంటుంది. కానీ ఆ ప్యాసేజ్ మనం గమనిస్తే మరి ఇద్దరిని దేవుడు స్వస్థపరిచాడు. ఎవరిని స్వస్థపరిచాడు? తండ్రిని స్వస్థపరిచాడు. ఏంటి ఆ తండ్రికి ఉన్నటువంటి సమస్య అంటే, నాకు అపనమ్మిక లేకుండా చేయి. దేవుడు అతన్ని అపనమ్మిక నుంచి దేవుడు అతన్ని స్వస్థపరిచాడు. మూడవదిగా ఎవరిని స్వస్థపరిచాడు అంటే ఈ అబ్బాయినే కాదు, తండ్రినే కాదు, శిష్యుల జీవితంలో విశ్వాసం లేని మూర్ఖతరం వారు, వాళ్ళు విశ్వాసం లేకుండా వాళ్ళు జీవిస్తూ ఉండగా వారిని కూడా దేవుడు దర్శించినట్టుగా మనం చూస్తాం. సో ఒక అద్భుతం వెనక 3 అద్భుతాలు ప్రభు చేశాడు. సాతాను ఒక కార్యమే చేశాడు, సాతాను ఆ వ్యక్తిని మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. కానీ దేవుడు ముగ్గురిని స్వస్థపరిచినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక భాగాన్ని మనం చదువుకుందాం. 9వ అధ్యాయము మార్కు సువార్త 18వ వచనాన్ని అందరం చదువుదాం.
అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును, అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్చిల్లును. దేవుని బిడ్డలారా, అంటే ఈ అబ్బాయి ఎవరు తెలుసా? ఈ దురాత్మ ఆ వ్యక్తిలోనికి రాకముందు వరకు బాగానే ఉన్నాడు. దురాత్మ వచ్చిన తర్వాత బైబిల్లో వ్రాయబడింది, ఎక్కడ వానిని పట్టునో అప్పుడు వాడు నురుగు కార్చుకొనుచు పండ్లు కొరుకు కొనుచు వాడు ఏం చేస్తాడు? మూర్చిల్లడం ప్రారంభిస్తాడు, లేదా ఆ వ్యాధి బారిన పడతాడు, లేదా నిప్పుల్లోనూ నీళ్లలోనూ పడేటువంటి పరిస్థితి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ దురాత్మ కార్యాన్ని గురించి మనం కొద్దిసేపు ఎదుట ఉంచాలని కోరుతుంటున్నా. దయ్యపు యొక్క కార్యాలు ఏ రకంగా ఉంటాయంటే, అంతకు ముందు వాడు బాగున్నాడు, కానీ దురాత్మ పట్టినప్పటి నుంచే వానికి సమస్య వచ్చినట్టుగా మనం చూస్తాం. అంతకుముందు he was all right, he was a normal person, he was a healthy person. కానీ ఆ దురాత్మ వచ్చిన తర్వాతనే ఈ యొక్క సమస్యలు ఆ వ్యక్తి జీవితంలో వచ్చినట్టుగా మనం చూస్తాం. దురాత్మ నీ యొక్క న్యాచురల్ ఎబిలిటీస్ను తొలగించడం ప్రారంభిస్తుంది. ఆ అబ్బాయి మామూలుగా ఉండేటువంటి వ్యక్తి, కానీ ఆ అబ్బాయిలో ఒక వ్యాధి వచ్చేటట్లుగా, మూర్ఛ వచ్చేటట్లుగా, లేకపోతే పండ్లు కొరుక్కునేటువంటి వ్యక్తిగా, నురుగు కార్చుకునే వ్యక్తిగా, he was altogether a normal individual, ఒక వ్యక్తిగతమైన ఆరోగ్యకరమైన వ్యక్తి. కానీ ఎప్పుడైతే దురాత్మ వచ్చిందో న్యాచురల్ ఎబిలిటీస్ అన్నీ కూడా పడిపోవడం ప్రారంభించాయి. అప్పుడప్పుడు మనం ఈ మాటలు వింటుంటాం కదా, యాక్సిడెంట్ జరిగినప్పుడు లేదా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు, అసలు నేను చూడలేదండి అలా ఎలా జరిగిందో అంటే, అంతవరకు చూచేటువంటి వ్యక్తిగా నిన్ను ఉంచుంటాడు. అపవాది ఆ టైంలో ఏం చేస్తాడంటే అది గమనించకుండా చేస్తాడు. అసలు నేను వినాలండి, కానీ ఎందుకో వినలేకపోయాను, ఎందుకో వినలేకపోయాను అంటే అంతవరకు వినేటువంటి వ్యక్తివే నువ్వు, కానీ ఆ తర్వాత వినకుండా సాతాను చేస్తాడు. అసలు నేను అక్కడికి పోకూడదండి, కానీ ఎందుకు పోయాను, వెళ్ళిపోయాను అంటే నువ్వు వెళ్ళకూడని స్థలాలకు, నువ్వు వినకూడనివి లేకపోతే వినవలసినవి వినకుండా అపవాది చేస్తాడు. అంటే న్యాచురల్ ఎబిలిటీస్, నీకున్నటువంటి సర్వసాధారణమైనటువంటి లక్షణాల పైన అపవాది పనిచేస్తాడు. ఇక్కడ ఈ అబ్బాయి నురుగు గార్చుకునే వ్యక్తి కాదు ఇంతకు ముందు, ఇప్పుడు నురుగు గార్చుకుంటున్నాడు. ఎందుకు? అతనిలో నురుగు గార్చుకోవడం అనేటువంటిది లక్షణం లేదు, కానీ అపవాది వచ్చినప్పుడు అనవసరమైనటువంటి ఆ లక్షణం ఆ అబ్బాయిలోనికి వస్తుంది. దేవుని బిడ్డలారా, ఎవరు సాతాన్ అంటే నీ యొక్క నార్మల్ బిహేవియర్ పైన పనిచేస్తాడు, నార్మల్ లైఫ్ స్టైల్ పైన పనిచేస్తాడు, నార్మల్ టెండెన్సీ పైన పనిచేస్తాడు, నీకున్నటువంటి లక్షణాల పైన పనిచేయడం ప్రారంభిస్తాడు. మరి ఈ అబ్బాయికి ఎప్పటి నుంచి ఉందంట? బైబిల్లో చూడండి 21వ వచనం.
అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే.
అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను.
ఈ అబ్బాయికి ఎప్పటి నుంచి ఉందంట? బాల్యము నుండి ఉంది. ఈ తండ్రి అంటున్నాడు, బాల్యము నుండి దురాత్మ వీనికి పట్టుకొనింది. అంటే జాగ్రత్త, పిల్లల పైన దురాత్మలు పనిచేస్తాయి, బాల్యము నుండి పనిచేస్తుంటున్నాయి. దురాత్మలు 2025 సంవత్సరాల కిందటే బాల్యము నుండే పనిచేస్తున్నప్పుడు ఇప్పుడు పని చేయకుండా ఉంటాయా? దాని కాలం సమీపించింది. అందుకే విపరీతంగా పిల్లలు పెద్దలు ఎవరిపైనైనా అపవాది పనిచేస్తూ ఉంటున్నాడు. తండ్రి అంటున్నాడు, బాల్యము నుండి ఎందుకోసం వచ్చింది? నాశనము చేయడానికి. అండర్లైన్ that word, నాశనము చేయడానికి వచ్చినటువంటి దురాత్మ. దేవుని బిడ్డలారా, ఆరోగ్యాన్ని నాశనం చేస్తాడు, సంబంధ బాంధవ్యాలను నాశనం చేస్తాడు, ఆర్థిక పరిస్థితులను నాశనం చేస్తాడు, ఒక వ్యక్తి జీవితంలో ఉండేటువంటి ఆయా రకాలైనటువంటి తలంపులను నాశనం చేస్తాడు. జీవితాన్ని నాశనం చేయడం అపవాది యొక్క లక్షణం. ఈ తండ్రి ఒక తండ్రిగా యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు మనం ఈ సంఘటన చూస్తాం. ఆ తండ్రి ఇంకెక్కడెక్కడికి తిప్పింటాడో, ఎన్ని ప్రయత్నాలు చేసింటాడో, అన్ని ప్రయత్నాల్లో విసుగు చెంది యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తే, యేసు ప్రభు మరి ఎక్కడున్నాడో, కానీ శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చాడు. అక్కడ ఉన్న వాళ్ళు ప్రజలు అన్నారు, శిష్యులకు కూడా అధికారం ఉంది, స్వస్థపరిచే అధికారం ఉంది, శిష్యుల దగ్గరికి తీసుకొని వెళ్ళండి అని ఎవరో సజెషన్ ఇస్తే, దేవుని బిడలారా, శిష్యుల దగ్గర తీసుకొని వెళితే వారి వల్ల కాలేదు. అంటే ఈ తండ్రి ఏ రకంగా వచ్చింటాడండి, ఇప్పుడు యేసుప్రభు దగ్గరికి పోతున్నా, అందరినీ యేసుప్రభు బాగు చేశాడు, ఇప్పుడు నా కుమారుడు కూడా బాగవుతాడు. First attempt was a disappointment. నిరుత్సాహము అతని జీవితంలోకి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, నిరుత్సాహ స్థితిలో నీకు అవసరమైనటువంటిది ఏంటి? మన జీవితాల్లో నిరుత్సాహము తీసుకొని వస్తాడు సాతాను. దేవుని బిడ్డలారా, సాతాను దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి. అందులో అతి పవర్ఫుల్ ఏదంటే నిరుత్సాహం. ఒక వ్యక్తి జీవితంలో నిరుత్సాహాన్ని తీసుకొని వస్తాడండి. అంటే ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, సేవ చేస్తారు, అన్ని రకాలుగా ఉండవచ్చు. కానీ ఎక్కడో ఒక చోట ఒక నిరుత్సాహం వచ్చిందా, దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఒక కల్పిత గాథ మనకు అర్థం కావడానికి చెప్తాను. సాతాను సామ్రాజ్యాన్ని ఒక వ్యక్తి ఊహించుకున్నాడు, ఎలా ఉంటది అని ఊహించుకొని, సాతాను సామ్రాజ్యంలో ఏముంటాయి? సాతాను సామ్రాజ్యంలో అనేకమైన ఆయుధాలు ఉన్నాయంట. అందులో ఎక్కువగా వాడినటువంటి ఆయుధం ఏంటి తెలుసా? ఒక ఆయుధం చూసాడంటే అది వ్యాధి, కానీ అంత ఎఫెక్టివ్ కాదంట, అది అంత ఎఫెక్టివ్ కాదంట. లేదా దయ్యం పట్టడం అది కూడా అంత ఎఫెక్టివ్ ఏం కాదంట. కానీ అందరినీ అటాక్ చేసి అటాక్ చేసి అటాక్ చేసి పవర్ఫుల్గా ఉపయోగపడి అరిగిపోయినటువంటి ఎఫెక్ట్ లేక వచ్చినటువంటిది నిరుత్సాహం అంట. ఇప్పుడు సాతాను ఏం చేశాడు తెలుసా?
ఈ వ్యక్తి పైన నిరుత్సాహాన్ని ప్రయోగించాడు. నిరుత్సాహం ఎంత పవర్ఫుల్ తెలుసా? గొప్ప ప్రవక్త ఏలియా ఆకాశం నుండి అగ్నిని కురిపించాడు. లాస్ట్కి ఏమంటాడు తెలుసా? ఇంకా ఏం ప్రభా, చాలే. అబ్రహాము దేవుని సేవకుడు ఏమంటాడు తెలుసా? నువ్వు ఏమిచ్చినా ఏం ప్రభా, ఎలియాజరే కదా. నిరుత్సాహం అనేటువంటిది దైవ సేవకులైనా, దేవుని స్నేహితునైనా, ఆకాశం నుండి అగ్నిని కురిపించిన వ్యక్తి అయినా, ఆకాశాన్ని మూసివేసిన వ్యక్తినైనా అటాక్ చేయగలదు. ఎవరినైనా అటాక్. నిరుత్సాహము. ఈరోజు ఏ విషయంలో నువ్వు నిరుత్సాహపడి ఇక్కడికి వచ్చినా నీదే ఈ సందేశం, నీ కొరకే ఈ సందేశం. ఏ స్థితిగతుల్లో నిరుత్సాహం, ఏ పరిస్థితుల్లో నిరుత్సాహం వచ్చినా, ఏదో ఒక తెలియని నిరుత్సాహం, అందరూ ఉంటారు, అన్నీ ఉంటాయండి, కానీ నిరుత్సాహం అనేటువంటిది ఉంటుంది. ఈరోజు నిరుత్సాహంలో నీకు అవసరమైన దాన్ని గురించి దేవుడు ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడాలని కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ తండ్రి ఆశతో వచ్చాడు. ఆశతో వస్తే శిష్యుల చేత కాలేదు, శిష్యుని చేత కాదు. శిష్యులు 12 మంది కూర్చొని ప్రార్థన చేసినా ఈ అబ్బాయికి బాగా కాలేదంట. ఇంకా ఏ రకంగా ఉంటుంది చూడు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, లేదా 12 మంది కలిసి ప్రార్థన చేసినా కూడా ఆహా ఈ అబ్బాయికి స్వస్థత కలగలేదు. ఇక అనుకుని ఉంటాడు, ఈ 12 మంది కలిసి ప్రార్థన చేసినా పోలేదంటే ఇంకేం బాగుపడతాడు వీడు, వీడు నాశనం అయిపోతాడు. అందుకే యేసు ప్రభువు అంటున్నాడు, అది వాడిని నాశనం చేయుచున్నది. ఇప్పుడు నీ శిష్యుల దగ్గరకు వచ్చిన నాకు కన్ఫర్మ్ అయిపోయింది ప్రభా, నాశనం అయిపోతాడు, నాశనం అయిపోతాడు వీడు. వీడు బాల్యము నుండే, అంటే అప్పుడు ఆ వయసు ఎంతనో, ఒకవేళ యవనస్తుడిగా ఉన్నాడేమో, యవనస్తుడిగా ఉండగా ఆ తండ్రి కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా నా కుమారుని పరిస్థితి నాశనమే, నాశనమే. ఒకవేళ ఈరోజు మన కుటుంబాల్లో ఉన్న పరిస్థితులను చూసి నిరాశతో నువ్వు కూడా ఇది మాట్లాడుతున్నావేమో, నిరాశతో నిన్ను నువ్వు నిందించుకుంటున్నావేమో, నా కుటుంబం నాశనం అయిపోతే బాగుంటుంది, ఎందుకు ఊరికే లైఫ్ స్టైల్ అని ఒకవేళ అనుకొని ఇక్కడికి వచ్చుంటే, God is speaking to you. దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నీ సందేశం దేవుని వద్ద నుండి వచ్చింది. ఈ సందేశం దేవుడు నీకు అందిస్తుంటున్నాడు. నిరాశ నీ జీవితంలో ఉంటే, నిస్పృహే నీ జీవితంలో ఉంటే, ప్రజల యొక్క మాటలు అనుకొని బాధపడి ఇంక ఇంతేలే అనేటువంటి కన్క్లూషన్లోకి వచ్చి ఈ తండ్రిలాగా నాశనమే అనుకుంటున్నావా? ఈ సందేశం నీ కొరకే. నిరాశలో నుండి ఒక అద్భుతాన్ని ఏ రకంగా పొందాలి? బలమైనటువంటి ఒక నిరాశ ఆయుధాన్ని సాతాను ఉపయోగించాడు. మరి ఇంత బలమైన సాతాను ఆయుధాన్ని సాతాను ఉపయోగించినప్పుడు ఏ రకంగా దీని విషయంలో మనము ముందుకెళ్ళాలి? ఎప్పుడు దేవుడు ఏ రకంగా దేవుడు సహాయం చేస్తాడు? చూడండి, బైబిల్లో మొదటి భాగాన్ని చూపిస్తాను. మార్కు సువార్త 9వ అధ్యాయం 23, 24.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకనుండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
ఇక్కడ దేవుడు దేన్ని స్వస్థపరుస్తున్నాడు? అబ్బాయిని స్వస్థపరచడం ముందు మొట్టమొదటిగా వేరొక దాన్ని స్వస్థపరుస్తున్నాడు. ఏంటి, దేన్ని స్వస్థపరుస్తున్నాడు అంటే, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే. అంటే ఈ తండ్రి నాకు అనిపిస్తుంది నమ్మకుండా వచ్చాడా ప్రభా? నమ్మే కదా వచ్చాడు, నమ్మే కదా శిష్యుల దగ్గర ప్రార్థన చేసుకున్నాడు. ఒకరు కాదు 12 మంది ప్రార్థన చేసేటట్టు నమ్మే కదా చేశాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిరాశ సాతాను ఎప్పుడు తీసుకొని వస్తాడంటే నీ విశ్వాసానికి ఇంకొక దాన్ని కూడా యాడ్ చేస్తాడు. Your faith will be a mixed faith. నీ విశ్వాసం విశ్వాసమే కాకుండా అవిశ్వాసం కూడా కలిసేటట్లు చేస్తాడండి. ఈ తండ్రి దేవుని దగ్గరికి వచ్చాడు, లేదా 12 మంది శిష్యుల దగ్గరికి వచ్చాడు, విశ్వాసంతోనే వచ్చాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి అద్భుతాన్ని పొందలేదో నిరాశ వచ్చింది. దేవుడు వెంటనే అంటున్నాడు, no, your faith should not be mixed faith. ఇది కలిసిపోయినటువంటి విశ్వాసంగా ఉండకూడదు. ఖచ్చితంగా నీ విశ్వాసం ఒకే ఒక రకంగా ఉండాలి. ఏంటి బైబిల్లో వ్రాయబడింది? నమ్ముట నీ వలనైతే. నిజమైన విశ్వాసము సంపూర్ణమైన విశ్వాసం కాదు. నిజమైన విశ్వాసము దేవుని పైన ఆధారపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన విశ్వాసం పర్ఫెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుందండి, ప్రతి ఒక్కరికి సంశయం వస్తుంది, ప్రతి ఒక్కరికి ఆ దయ్యపు శక్తులు చూసినప్పుడు ఏమవుతుందో అనే తలంపు వస్తుంది. కానీ ఆ తలంపులు కంటిన్యూ చేసామా అది అవిశ్వాసం దగ్గరికి వెళ్ళిపోతాయి. అవిశ్వాసం. ఆ తలంపుల మధ్య దేవుని వైపు చూసామా? అందుకే పర్ఫెక్ట్ ఫెయిత్ కాదు దేవుడు కోరేది, డిపెండెంట్ ఫెయిత్ దేవుడు కోరుతున్నాడు. అంటే విశ్వాసం అనేటువంటిది సంపూర్ణమైన విశ్వాసం కాదు దేవుడు కోరేది, ఆధారపడే విశ్వాసాన్ని దేవుడు కోరుతున్నాడు. ఆ దయ్యాన్ని చూసినప్పుడు, ఆ పరిస్థితిని చూసినప్పుడు దాన్ని చూడకుండా దేవుని వైపు చూడు. అందుకే దేవుడు అంట, నమ్ముట నీ వలనైతే. నువ్వు సైతాన్ని నమ్ముతున్నావు, దయ్యాన్ని నమ్ముతున్నావు, బాల్యం నుండే వచ్చిందని నమ్ముతున్నావు, నాశనమైందని నమ్ముతుంటున్నావు, ఇవన్నీ నమ్ముతుంటున్నావు, దేవుని నమ్ముతున్నావు, దాన్ని కూడా నమ్ముతున్నావయ్యా. నీవు నమ్మటం నీ చేతనైతే, అంటే నీ ఫెయిత్ మిక్స్డ్ ఫెయిత్గా ఉండకూడదు. కలగూరగంపగా ప్రార్థనలో ఆమేనని, ప్రార్థన అయిపోయిన తర్వాత దిగులు చెంది, ప్రార్థన అయిపోయిన తర్వాత బాధపడి, ప్రార్థన అయిపోయిన తర్వాత కృంగిపోయి, ప్రార్థన అయిపోయిన తర్వాత నిందించుకొని ప్రార్థన, ఇది కాదు. అద్భుతాలు జరగవు, అద్భుతాలు జరగవు. ఎప్పుడు జరుగుతాయంటే నీ జీవితంలో your faith should not be a perfect faith, but your faith should be a dependent faith. దేవుని పైన ఆధారపడే జీవితంగా నీ జీవితం ఉండాలండి. దేవుని బిడ్డలారా, మనిషి హృదయంలో ఏముంటాయో తెలుసా? జాగ్రత్తగా వినండి. విశ్వాసం ఉంటుంది, అనుమానం కూడా ఉంటుంది. విశ్వాసం ఉంటుంది, దేవుడు స్వస్థపరుస్తాడు. వెంటనే ఎప్పుడైతే ఆ తలంపు వస్తుందో సాతాను అంటాడు, ఇన్ని రోజులు బాగాలేదు కదా, ఇన్ని రోజులు దేవుడు జవాబు ఇవ్వలేదు కదా, ఇన్ని రోజులు దేవుడు కార్యం జరిగించలేదు కదా, ఇంకెట్లా? వెంటనే faith will be added with an doubt. నీ హృదయంలో ఏముంటుందో తెలుసా? విశ్వాసం ఉంటుంది, అనుమానం ఉంటుంది. అనుమానం ఉంటుంది, జరుగుతుందో జరగదో, ఇప్పుడు ఇస్తాడో ఇవ్వడో, ఏ రకంగా వస్తుంది, ఏ రకంగా దేవుడు సాయం చేస్తాడు, ఇన్ని రోజులు ఇవ్వలేదు కదా. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, స్వస్థత కలగాల్సింది ఆ బిడ్డకు కాదు, స్వస్థత కలగాల్సింది నీ విశ్వాసానికి. నీ విశ్వాసము కలిసిపోయిన విశ్వాసంగా ఉంది. దేవుని దగ్గరికే వస్తున్నావు, కానీ దయ్యాన్ని నమ్ముతున్నావు, దయ్యపు కార్యాలు నమ్ముతున్నావు, దయ్యపు శక్తి నమ్ముతున్నావు, దయ్యపు చేసేటువంటి ఆ యొక్క బీభత్సాన్ని నువ్వు నమ్ముతుంటున్నావు. ఎప్పటికీ విశ్వాసం అంటది దేవుడు చేస్తాడు, అవిశ్వాసం అంటది ఎప్పుడు చేస్తాడో, ఎలా చేస్తాడో, ఈరోజు చేస్తాడో చేయడో. విశ్వాసం అంటది దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీ అద్భుతం ఎక్కడుంటుందో తెలుసా? ఒకే ఒక చోట. సాతాను తలంపు తెస్తాడు, ఎవరికైనా తెస్తాడండి, ఎవరికైనా సాతాను తెస్తాడు. తెచ్చినప్పుడు ఖచ్చితంగా నీ యొక్క అవిశ్వాసంలోంచి విశ్వాసానికి షిఫ్ట్ కావడం ప్రారంభిస్తాం. అవిశ్వాసంలోంచి విశ్వాసానికి షిఫ్ట్ అవుదాం. ఎప్పుడైతే షిఫ్టింగ్ జరుగుతుందో అప్పుడే అద్భుతం అనేటువంటి జరుగుతుంది. దేవుడు అంటున్నాడు, అయ్యా నువ్వు అవిశ్వాసంలో ఉన్నావు, అవిశ్వాసంలోంచి విశ్వాసంలో నీకు రా. నువ్వు విశ్వాసంతో వచ్చినట్టుగా కనపడుతున్నావు, కానీ నీ హృదయంలో అవిశ్వాసం కూడా ఉంది. పరిస్థితులను చూచినప్పుడు సాతాను అంటాడు, ఎక్కడ జరుగుతుంది, ఇంతేలే, ఇంకా వీక్ అయిపోతావేమో, ఇంకా అనారోగ్యం వస్తుందేమో, ఇంకా కష్టమవుతుందేమో, ఇంకా ఇబ్బంది అవుతుందేమో, ఇంకా ఈ తలంపులు సాతాను తీసుకోవచ్చు. వచ్చినప్పుడు వెంటనే ఆ తలంపుల పైన ఆధారపడక దేవుని పైన ఆధారపడడం ప్రారంభించాలి. ప్రభువా నువ్వు ఉన్నావు, ప్రభా నువ్వు సహాయం చేయి ప్రభా. మన దేవుడు మన జీవితంలో తన కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. గొప్ప దేవా నీకే మహిమ, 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 దేవానికే మహిమ, ఘనత, ప్రభావాలు. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మూడు విషయాలు మాట్లాడాడు. నీ హృదయంలో విశ్వాసము, అవిశ్వాసము, దేవుని పైన నమ్మకము, అపనమ్మకము, దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ అనుమానం, ఈ రెండు కలిగిన వ్యక్తులమైతే దేవుని ఎదుట సరి చేసుకుందాం. నిజముగా మొరపెట్టడం అంటే వాస్తవాన్ని ఒప్పుకుందాం. దేవుడు అతనిలో అపనమ్మకం ఉంది అని దేవుడు మాట్లాడినప్పుడు ఒప్పుకున్నాడు. నీ జీవితంలో నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టవలసినవో విడిచిపెట్టక ప్రార్థన చేస్తున్నావు. అందుకే నిరాశ, కృంగుదల, నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. దేవుడు ఈరోజు మాట్లాడు, ఏది నువ్వు ఒప్పుకోవాలో నీకు తెలుసు, ఏది విడిచిపెట్టాలో నీకు తెలుసు. నీ జీవితం ఎంత యథార్థంగా దేవుని దగ్గర, మనుషుల దగ్గర ఉందో పరీక్షించుకో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నిజముగా మొరపెట్టు. మూడోదిగా బిగ్గరగా నీ పరిస్థితులన్నిటి ప్రక్కన పెట్టి నీ యొక్క ప్రాణాత్మ శరీరాలు దేవుని దగ్గర మొరపెట్టాలి. అది దేవుడు కోరుతుంటున్నాడు. ఆ గుడ్డి భిక్షకునికి దేవుడు చూపివ్వడానికి బిగ్గరగా దావీదు ఎలుగెత్తి ఎలుగెత్తి దేవుని ఎదుట మొరపెట్టాడు. ఈరోజు నీ ప్రార్థనలో ఏకాగ్రత లేకుండా ప్రార్థన చేస్తూ వేరొక దాని గురించి ఆలోచన చేసే పరిస్థితులనికి వచ్చేసావు. అందుకే ప్రార్థనకు జవాబు రావడంలా. మిగతా విషయాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాం, కానీ ప్రార్థన మాత్రం క్యాజువల్ అయిపోయింది. దేవుడు ఈరోజు మాట్లాడి ఉండగా మన జీవితాన్ని పరీక్షించుకుంటూ ప్రార్థన చేద్దాం.
గొప్ప అద్భుతం. నాశనము నుండి ఎందుకు బయటకు వచ్చాడంటే నిస్సహాయ స్థితిలో నిజమైన ప్రార్థన చేసే ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండవద్దు, మౌనంగా అసలు ఉండవద్దు. స్వరమెత్తి దేవుని దగ్గర ప్రార్థించు. హల్లెలూయా. నీలో అపనమ్మకం ఉందా? అవిశ్వాసం ఉందా? అనుమానాలు ఉన్నాయా? సంశయాలు ఉన్నాయా? ప్రజలు చెప్పిన మాటలే నమ్ముతూ వాటికి విలువనిస్తూ వాటిపైన నీ జీవితాన్ని కట్టుకునేటువంటి వ్యక్తిగా ఉంటే నీ జీవితంలో అద్భుతం జరగదు. అపనమ్మికం తీసేద్దాం, దేవుని నమ్ముదాం, దేవుని వాక్యాన్ని నమ్ముదాం, దేవుని మాటలు నమ్ముదాం, మార్పు లేని దేవుని నమ్ముదాం, మహాశక్తి కలిగిన దేవుని నమ్ముదాం, సైన్యములకు అధిపతి అయిన దేవుని నమ్ముదాం, అసాధ్యమైనటువంటి ఏది లేని దేవుని నమ్ముదాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగిన దేవానికే స్తోత్రం. హల్లెలూయా. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు, స్తోత్రము. తని ప్రార్థన ప్రారంభిస్తున్నా, మీరు కూడా ప్రార్థించండి. హల్లెలూయా. గొప్ప దేవా నీకే వందనాలు, మీకే స్తుతులు, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి, ఈ రాత్రి నాశనము వైపు వెళుతున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక అద్భుత కార్యం చేయాలని సందేశం ఇచ్చారు ప్రభా. ఎవరి జీవితంలో ఎలాంటి గడ్డు పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి మార్పు లేని స్వభావాలు కలిగిన వ్యక్తులు తండ్రి, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నాయి, మీరు మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు. యేసయ్యా, మా జీవితాల్లో అపనమ్మికమే అత్యధికమైపోతుంది నాయన. నమ్మకం తగ్గిపోయి అపనమ్మకం ఎక్కువైపోతుంది, అవిశ్వాసం ఎక్కువైపోతుంది. తండ్రి, మా హృదయాల్లో రెండు ఉన్నాయి నాయన. నమ్ముట నీ వలనైతే, నమ్మడం మాత్రమే ఉండాలి మా జీవితాల్లో. దేవా, ఏ అపనమ్మిక ఉన్నా దేవా తొలగించు నాయన. అపనమ్మిక యొక్క సాతాను అగ్ని బాణాలు చల్లారిపోవునుగాక. దేవుని మాటను మేము నమ్ముదుముగాక, దేవుని మాటకు విలువనిచ్చుదుముగాక, దేవుని మాటే మా జీవితంలో ప్రాధాన్యంగా ఉండునుగాక, దైవ సందేశాన్ని మేము నమ్ముదుముగాక. అపనమ్మిక తొలగించండి నాయన, అవిశ్వాసము తొలగించండి నాయన. తని దేన్ని బట్టి, ఏ స్థితిగతులను బట్టి మాలో అపనమ్మకం, అవిశ్వాసం అధికమవుతుందో దేవా, మా అపనమ్మికలో నుంచి మాకు విడుదల కలుగునుగాక. మమ్మల్ని విడిపించండి నాయన. మా హృదయంలోని అపనమ్మిక తలంపులు, ఆలోచనలు, ఉద్దేశములు తొలగించండి నాయన. దేవా, మీరే తొలగించండి. విశ్వాసము చేత నింపండి ప్రభా. నమ్మేటువంటి వ్యక్తులుగా సహాయం చేయండి ప్రభా. ప్రతి సందర్భంలో నీ శక్తిని నమ్ముదుముగాక, నీ మాట నమ్ముదుముగాక, నీ యొక్క ప్రభావాన్ని నమ్ముదుముగాక, మార్పు లేని మీ స్వభావాన్ని నమ్ముదుముగాక. యేసు నామమందు దేవుని కార్యములు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. నిజముగా మొరపెడుతున్నాం ప్రభా, అద్భుతములు ఇప్పుడు జరుగునుగాక. మీరు చేయగలరు ప్రభా, మీ శక్తి నమ్ముతున్నా. ఇప్పుడు ఎవరి శరీరంలో వ్యాధులున్నా I speak healing in the name of Jesus. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక.
స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. నిజముగా మొరపెట్టు వారందరి ఎడల మీ కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు మీరే నాయన, మీకే స్తోత్రం. హల్లెలూయా. నిజముగా మొరపెట్టు వారందరి ఎడల సమీపముగా ఉన్న దేవుడు నాయన, ఇప్పుడు మేము అడుగుతున్నాం, స్వస్థత మాకు అనుగ్రహించే దేవుడు మీరే నాయన, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడు మీరే ప్రభా. కాబట్టి ఇప్పుడు స్వస్థతలు జరుగునుగాక, అద్భుతములు జరుగునుగాక, ఆశీర్వాదములు వచ్చునుగాక, మూయబడిన తలుపులు తెరవబడునుగాక, మూయబడిన గర్భాలు తెరవబడునుగాక, ప్రతి అస్వస్థత తొలగిపోవునుగాక, ప్రతి అనారోగ్యము తొలగిపోవునుగాక, ప్రతి సాతాను శక్తుల ప్రభావం విఫలమైపోవునుగాక. In the name of Jesus, యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, అద్భుతములు జరుగునుగాక, ఉద్యోగ వ్యాపారాల్లో దేవుని కార్యాలు జరుగునుగాక, పిల్లలలో దేవుని కార్యాలు జరుగునుగాక, యవనస్తుల్లో దేవుని కార్యాలు జరుగునుగాక, లైవ్ లో చూస్తున్న వారి కుటుంబాల్లో శరీరాల్లో అద్భుతములు జరుగునుగాక. మీకే స్తోత్రం తండ్రి. ప్రభా, మీరు తప్ప మాకు ఆశ్రయదుర్గం ఎవ్వరు లేరయ్యా. మీరే మా ఆశ్రయదుర్గం, నిత్య ఆశ్రయదుర్గం మీరే ప్రభా. మేము చూస్తుండగా అద్భుతములు మావే, సూచక్రియలు మావే. మీరు చేసిన కార్యములను బట్టి మీకే కోటాను కోట్ల వందనాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎప్పటికీ మాలో అపనమ్మిక లేకుండా చేయండి ప్రభా. రెండు తలంపుల మధ్య మేము ఉండకుండా చేయండి ప్రభా. రెండు విశ్వాసాలు కలిగిన వారుగా ఉండకుండా చేయండి ప్రభా. దేవా, నిజముగా మొరపెట్టే యథార్థమైన తన హానెస్ట్ ప్రేయర్స్ మా జీవితాల్లో ఉండునుగాక. తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టి వారంగా ఎల్లప్పుడూ ఉందుముగాక. బిగ్గరగా నీవే మా యొక్క ఏకాగ్రతను అనుగ్రహించండి. బిగ్గరగా మొరపెట్టే కృప మా ఒక్కొక్కరికి దయచేయండి ప్రభా. మీరే సహాయం చేసి మహిమను పొందుమని వందనాలు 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 చెల్లిస్తూ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. పరిచర్యకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ఏ ఆయుధము ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక. నాయనా, మీ శక్తిని కనబరిచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు అడుగుచుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.